ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 4వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు ముఖ్యంగా ఈ వారం మద్యం లేదా ఇతర మాదక ద్రవ్యాల్ని తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యానికి హాని కలిగించడమే కాకుండా మీ ఒత్తిడిని కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీరు ఎల్లప్పుడూ ప్రయోజనం పొందడం ద్వారా మీ డబ్బును ఖర్చు చేయడానికి ప్రయత్నించే బంధువులు మరియు స్నేహితులకి దూరంగా ఉండాలి. ఈ వారం సమయం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంది. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. ప్రత్యేక వ్యాపార ఒప్పందానికి అవకాశం ఉంది. కుటుంబంలో పరస్పర సామరస్యం, ప్రేమ పెరుగుతుంది. ఈ వారం మీ కోరిక నెరవేరవచ్చు. చదువులో మెరుగుపడే అవకాశం ఉంది. మధుమేహం, కాలేయ వ్యాధిగ్రస్తులు ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. మతంపై మీ విశ్వాసం పెరుగుతుంది. మనస్సు ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉంటుంది. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం ప్రశంసించబడుతుంది. మీరు సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో జాగ్రత్తగా ఉండండి. ఖరీదైన వస్తువుని కొనుగోలు కారణంగా బడ్జెట్ పై ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. సైన్స్ విద్యార్థులు ఉన్నత విద్యలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థరైటిస్ రోగుల్లో నొప్పి పెరగవచ్చు. ఎలక్ట్రికల్ ఉపకరణాల్ని జాగ్రత్తగా వాడండి. వారం మధ్యలో మీరు మీ పై అధికారులతో కోపం తెచ్చుకోవచ్చు. ఈ కారణంగా కార్యాలయంలో కూడా వాదనలు సంభవించవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 23 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1, 3 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.